మేరకు ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా ప్రజలు ధైర్యంగా ముందుకు పోలేని ఏదైనా ప్రదేశాలు ఉంటే లేదా అక్కడ మద్యపానం కావచ్చు గాంజా కావచ్చు లేదా ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు నిర్వహించే ప్లేస్ ఉండి అక్కడ ప్రజలు ధైర్యంగా మూగాలని ప్లేసెస్ ఏమైనా ఉంటే వాటిని గుర్తించి ప్రజలు ధైర్యంగా పోవడానికి భయపడకుండా పోవడానికి కావలసిన వాతావరణాన్ని అంటే అక్కడ చెట్లు చాలా గుబురుగా ఉండి లైటింగ్ లేకోకుండా దారి లేకోకుంటే అవన్నీ ఏర్పాటు చేయడము అక్కడ సంఘ విద్య కార్యక్రమం ఇమ్మీట్గా చెట్టు పెట్టడము లోకల్గా చిన్న కమిటీ ఫామ్ చేసి ప్రజ పోలీసు అడాప్టెడ్ పోలీస్ అలాగే డిఎంఎస్కే తర్వాత కమిటీ మెంబర్స్ దాని మీద నిఘా పెట్టి ఎప్పుడు ఎటువంటి కార్యక్రమాలు లేకోకుండా కొన్ని ప్రదేశాలు నింప చేసుకొని అందులో భాగంగా ఈ పలమీరు టౌన్లో ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ స్టాఫ్ ఈ ఊరికి దూరంగా ఒక ఎడ్జ్లో ఉన్న ఈ గౌరీతోపును ఈ ఫారెస్ట్ సైడ్లో ల్యాండ్ సెలెక్ట్ చేస్తున్నారు ఇక్కడ చాలా మంది ఈవినింగ్ అయితేనే తాగడానికి అనువుగా ఉందని కానీ లేదా పిల్లలు సిగరెట్లు తాగడానికి కొద్దిమంది గంజాయి కన్జూమర్స్ చేసే వాళ్ళు కూడా ఇక్కడికి అని చెప్పేసి పూర్తిగా దీని మీద సమాచారం మేరకు ఇవన్నీ ఇక్కడికి వచ్చి ఇక్కడ చాలా గుబురులుగా ఉండేది ప్లేసెస్ ఈ గుబురును మొత్తం తొలగించడం అయింది జట్టు బాగా వెంటిలేషన్ లాగా బాగా విజిబుల్ ఉండేలాగా ఈ ప్ర ఈ ప్రదేశాన్ని ఫిర్యూ చేయడం జరిగింది అలాగే లైటింగ్ కూడా నైట్ టైమ్స్ కూడా కనబడేలాగా చుట్టుపక్కల లైటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది అట్లాగే లోకల్ లీడర్స్లో ఇక్కడ కార్పొరేటర్ ఇక్కన్న వార్డ్ మెంబర్స్ ఇక్కడ సోషల్ వర్కర్స్తో కలిసి ఒక చిన్న టీం ఏర్పాటు చేయడం జరిగింది ఇది నిరంతర పర్యవేక్షణలో పోలీసుల పర్యవేక్షణలో ఉంటుంది ప్రజలు ఎప్పుడైనా ఎక్కడైనా ఏమాత్రం భయపడకుండా నిర్భయంగా వచ్చే ప్రదేశం ఇది ఒకటి అందుకే దీనికి ధైర్య స్పర్శ అని ఒక పేరు కూడా ఎస్పీ గారు చేయడం జరిగింది ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఏదైనా కొంచెం అనుకూలంగా లేకోకుండా అసహ్యాకంగా జరుగుతున్న ఐటీ ప్రదేశ్ ప్లేస్లో ఇలా ప్రజలందరికీ అందుబాటులో వచ్చేలాగా చేసింది ఈ కార్యక్రమము సో ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో దీనికి మాకు సహాయం చేసిన అనేది చెప్తున్నాము ప్రజలు కానీ ఇంకోటి కానీ మీడియా వాళ్ళు కూడా ముఖ్యంగా ఇక్కడ ఏదైనా అప్పుడు మీరు కూడా విధించేయండి ఏదైనా చేయించే జరిగింది ఇక్కడ ఏమీ జరగదు జరగ నిరంతరం ట్వంటీ ఫోర్ ఇంటు సెవెన్ పనిచేసేది వాళ్ళ కెమార్ పడడం జరిగింది ఒక కంపెనీ కూడా ఏర్పాటు జరిగింది ఇంకా మిగిలిన విషయాలు కంపెనీ మెంబర్స్ మా ఇన్స్టల్ చెప్పారు థ్యాంక్ యూ ఇక్కడ కమిటీలో మనకు రన్నింగ్ హాస్టల్ ఒకటి ఉంది ఆ హాస్టల్ వార్డు మేడము ఆ హాస్టల్ వర్కరు నెక్స్ట్ మనకి ఆపోజిట్ లోనే కాలేజ్ ఉంది సెయింట్ ఫ్రాన్సిస్ కాలేజ్ ఆ కాలేజ్ మన ఇన్ఛార్జ్ అయినా నెక్స్ట్ ఈ నేబర్సు అంతా కలిపి మనము ఈ ధైర్య ఈ మన యొక్క గోరీతోపు యొక్క ధైర్య స్పర్శ ప్రోగ్రామ్ కి కమిటీ గా సెలెక్ట్ చేసినాం ఎందుకంటే ఇది రెగ్యులర్గా వీళ్ళు లోకల్లో ఏడు ఉంటారు కాబట్టి ఏదైనా ఇష్యూ ఉన్నా మన నోటీస్ తీసుకొని మన అంటే పోలీస్ నోటీస్ తీసుకొస్తారని చెప్పి వాళ్ళని కమిటీగా ఏర్పాటు చేయలేదు వాళ్ళు కూడా దానికి విల్లింగ్గా ఉన్నారు ఏదైనా ఇన్ కేస్ మీదే మీ దృష్టికి కూడా వచ్చినా కానీ పోలీసు దృష్టికి తీసుకురావాలని చెప్పి కోరుకుంటున్నాం పోలీస్ డిపార్ట్మెంట్ వారు అదే విధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు ఈరోజు ధైర్య స్పర్శ అనే కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది ఎందుకంటే చాలామంది యువత ఈ యొక్క డ్రగ్స్కి గంజాయికి బాలి అదేవిధంగా మోపని ప్రదేశంలో చాలామంది మద్యం సేవించడము ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ అరికట్టాలి అనే ఉద్దేశంతో పోలీసు వారి సహాయ సహకారాలతో ఈరోజు ఎలాంటి చోట కూడా ఎటువంటి బాలికలు పోయిన అత్యాచారాలు అలాంటివన్నీ జరగకుండా ప్రతి ఒక్కరూ ఆనందంగా జీవాలి జీవించాలి అనే ఉద్దేశంతో ఎటువంటి ఎక్కడ కానీ అసాంఘిక కార్యక్రమాలు జరగకూడదు అనే ఉద్దేశంతో పోలీసు వారి ఈరోజు తీసుకున్న ప్రస స్వస్థైర్య స్వస్థ మంచి కార్యక్రమం ఇది ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వము ఎప్పుడు కానీ ప్రజల పైన ఉండే ప్రభుత్వము ప్రజలను నిత్యము కాపాడే ప్రభుత్వము ప్రజలు కూడా ఎక్కువ దానికి కానీ అలవాట్లకు మాని